అందరికీ నమస్కారం అండి. నేను మీ Muralikrishna మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసిన ఏమనగా, ఎక్కువ నాలుగైదు రోజుల్లో మనము ఎక్కువ గమనిస్తూ ఉండేది ఏమంటే HMPV వైరస్ అనేది ఎక్కువ అందరూ టీవీల్లో కానీ మనం న్యూస్ పేపర్లో కానీ ఎక్కువ గమనిస్తున్నాము. అదే కాకుండా చూస్తున్నాము కూడా. ఇప్పుడు లాస్ట్ ఫోర్ డేస్ బ్యాక్ చైనాలో చైనాలో ఒక కేసు స్టార్ట్ అయింది. అక్కడ నుంచి మన ఇండియాలో అయితే ఈరోజు నేను చూశాను, టీవీలో కూడా చూశాను. ఎక్కడంటే మన బెంగళూరులో, కర్ణాటకలో బెంగళూరు క్యాపిటల్ సిటీ బెంగళూరులో వచ్చి ఇద్దరికి అనేది వచ్చింది. మూడు నెలల పాపకు ఒకరికి, అలాగే ఎయిట్ ఎనిమిది నెలల పాపకు ఒకరికి వచ్చింది. ఈ వ్యాధి ఎక్కువ నేషనల్ మీడియాలో నేను గమనించింది ఏమంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ ఉండి, అదేవిధంగా దగ్గు జలుబు ఎక్కువ ఇబ్బంది ఉంట పడుతూ ఉండేవాళ్ళు ఎక్కువ అనేది అనేది మనం గమనించాము. ఇంకోటి ఏమంటే దీని వ్యాధి వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎక్కువ దగ్గు వస్తూ ఉండి, జలుబు వస్తూ ఉండి, అదేవిధంగా ఫీవర్తో బాధపడుతూ ఉండి ఇది అనేది ఎక్కువ వస్తుంది. ఇది నేషనల్ మీడియాలో ఎన్డీటీ టీవీలో కానీ, అదేవిధంగా తెలుగు ఛానల్లో అయితే టీవీ నైన్ కానీ, ఈటీవీ కానీ, ఎన్టీవీ కానీ, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ, సాక్షి టీవీ కానీ, ఇవన్నీ ఛానళ్ళు అన్నీ మనం గమనించాము. ఎక్కువ ఇప్పుడు మన బెంగళూరులో వచ్చిందని ఒక కేసు, అదేవిధంగా అహ్మదాబాద్ వచ్చిందని ఒక కేసు, ఇటు చెన్నైలో వచ్చిందని చెప్తున్నారు. ఇవన్నీ చా చాలా వరకు చిన్నపిల్లలకి ఎక్కువ వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళకి శ్వాస సంబంధించినవి ఉంటాయి కాబట్టి పదకొండేళ్ళ పిల్లల లోపల పదకొండేళ్ళ లోపల పిల్లలకే వస్తున్నాయి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లల్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే పెద్దవాళ్ళు బయట వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఇంట్లోకి అట్లే వెళ్ళిపోతుంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కాళ్ళు చేతులు కానీ బాగా కడుక్కొని, అదేవిధంగా సోప్తో రెండు మూడు సార్లు కడుక్కొని, శానిటైజర్ బాగా తీసుకొని బాగా కడుక్కొని లోపలికి వెళ్ళినట్లయితే ఇవన్నీ కొద్దిగా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉన్నట్లయితే సరిపోతుంది. అదేవిధంగా ఈ ఈ వ్యా ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు ఏం పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మామూలు ట్యాబ్లెట్లు ఇవి తీసుకుంటే సరిపోతుంది. డాక్టర్ని సంప్రదించి ఈ వ్యాధి వస్తే నాలుగు నుంచి ఆరు రోజుల్లో కంట్రోల్ అయిపోతుంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా రెడీగా ఉంది. ఎట్లంటే హాస్పిటల్స్ కానీ మెయిన్ మెడికల్స్ కానీ అన్నీ రెడీ చేసుకొని ఉంది. ఎవరు కూడా చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటేనే మేలు. చిన్నపిల్లలకి మెయిన్ ఈ వ్యాధి సోకే అవకాశం అనేది ఎక్కువ ఉంది. అంతేకాకుండా పెద్దవాళ్ళు అరవై ప్లస్ అరవై ఏళ్ళ పైన ఉండే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండే వాళ్ళకే వస్తుంది. ఇమ్యూనిటీ పవర్ అదే కాకుండా ఏదన్నా వ్యాధులతో ఇబ్బంది పడుతుండే శ్వాస వ్యాధులు, అదే కాకుండా ఇమ్యూనిటీ, అదే కాకుండా ఇంకా ఏమన్నా కానీ ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇలాంటివి ఏదన్నా సమస్యలతో ఉండే వాళ్ళకి ఈ వ్యాధి అనేది సోకే అవకాశం ఎక్కువ ఉంది. అందుకోసము ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఉండాలి. ఎందుకంటే అప్పుడు కరోనా వచ్చి చాలామంది చనిపోయినారు. అందుకోసం మరి మళ్ళీ ఒకసారి అట్లా రాకూడదని అయితే మనమైతే మన ఛానల్ తరపున ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని కాపాడుకుంటారని మరొకసారి మనం చెప్పిన నిబంధనలను పాటిస్తారని కోరుకుంటున్నాం. Thank you అండి.